ఒక కోటీశ్వరుడు ఒక సేవకుని దగ్గరికి వచ్చి చెప్పాడంట, అయ్యా ఇదిగో మా కోసం ప్రార్థన చేయండి, ఇదిగో వాళ్ళకి ఒక ఇన్ని కోట్లు ఇవ్వాలి, వీళ్ళకు ఒక ఇన్ని కోట్లు ఇవ్వాలి, వీళ్ళకు ఒక ఇన్ని కోట్లు సర్దాలి అని ఒక్కొక్కటి చెప్తున్నాడంట. అయ్యా నీవు కోటీశ్వరుడు కదా, నీకేం బాధలు, నీవు కోటీశ్వరుడు కదా, నీకేం కష్టాలు? భలేవారులండి, బాగానే చెప్తున్నారు, మాకుండే బాధలు మాకున్నాయండి. ఇదిగో అక్కడికి వెళ్ళానా మొన్న ఒక చోట నా వ్యాపారంలో 4 కోట్లు నష్టం వచ్చేసింది, ఇటు వెళ్ళానా ఇంకొకరికి 4 కోట్లు నేను కట్టాలి, ఇదిగో వాళ్ళకు ఒక 8 కోట్లు సర్దాలి అని ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నాడు. సరే ఇది ఇలా ఉంది. మరొక పేదరాలు వచ్చిందంట సేవకుడి దగ్గరికి వచ్చి చెప్తుందంట, అయ్యా నా కోసం ప్రార్థన చేయవా అందంట. ఏం ప్రార్థన చేయాలమ్మా అంటే, ఇదిగో మొన్న ఒకసారి నా పక్కింటి ఆవిడికి 1500 ఇచ్చా, 1500 ఇచ్చిన తర్వాత నేను అడగగా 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 1000 రూపాయలు ఇచ్చింది, ఇంకొక 500 ఇవ్వట్లేదయ్యా ప్రార్థన చేయవా అందంట. పోనీలేమ్మా 500 కదంటే, నీకేం తెలుసయ్యా మా బాధలు, ఆ 500 ఉంటే నెల రోజులు బట్టి నేను సరుకులు తెచ్చుకుని తినొచ్చు, ఆ 500 వచ్చేట్టుగా ప్రార్థన చేయ్యా అని అడుగుతుందంట. ఈ రోజున కోటీశ్వరుడికి ఉండే బాధలు కోటీశ్వరుడికి ఉన్నాయి, లక్షాధికారికి ఉండే బాధలు లక్షాధికారికి ఉన్నాయి, వందల్లో ఉండేవారి బాధలు వందల్లో ఉన్నాయి. ఆ 500 రావడం కోసం ఎంత ప్రయాసపడుతుంది ఆ తల్లి. 1500 ఇచ్చింది, 1000 ఇచ్చారు, ఇంకా 500 వెళ్ళింది, ఎంత బాధపడుతుంది. ప్రతిరోజు కూడా మన కొదువులను దేవుడు తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. మన కొరతలను దేవుడు తీర్చబోతున్నాడు. ఆమేన్ చెప్పండి.